చూస్తున్నామండి. ఈ వీడియోలో మీకు తాంబూలం ప్లేట్ల నోము గురించి చెప్తానండి.
మనం ఇప్పుడు తాంబూలం ప్లేట్ల నోము చూద్దామండి. వీటికి ఏం కావాలో తాంబూలం ప్లేట్లకండి ఇట్లా పదమూడు ప్లేట్లు తీసుకోండి. ప ప్లాస్టిక్ పైన, స్టీల్ అయినా, ఇలా డిజైనర్ దొరికినా సరే, ఇలా ఇలా వచ్చినా సరే ఏదో ఒకటి పదమూడు ప్లేట్లు కావాలండి. పదమూడు ఇట్లలోకి ఒక దాంట్లో పెట్టి చూపిస్తాను మీకు, దీంట్లో పెట్టి చూపిస్తాను. పదమూడు వాటిల్లోకి కావాల్సినవి అన్నిటిలోకి రెండు రెండు తమలపాకులు కావాలండి. రెండు తమలపాకులు, రెండు వక్కలు, నల్ల వక్కలు వస్తాయి కదండి, పోకలు అంటారు, నల్ల పోకలు, అవి అవి తీసుకున్నా సరే, లేదా ఇలా మనకి సోంపు దొరుకుతుంది కదా, ఇలాంటివి పెట్టుకున్నా సరే ప్రాబ్లం లేదు. పసుపు కుంకుమ అండి, ఇలా ప్యాకెట్లు దొరికినా సరే మీకు ఎలా ఎలా వీలైతే అలా పెట్టుకోండి. పసుపు కుంకుమ ప్యాకెట్లు. ఇంకొకటి పండు, పువ్వులండి. ఒక్కొక్క పువ్వు వేసినా సరే పువ్వులు వేసుకోవాలి. పువ్వులు, పండ్లు, ఆకులు, పండు ఏదైనా పర్వాలేదు, ఆపిల్ అయినా జామకాయ అయినా సంత్రాలైనా ఏవైనా సరే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పండు వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇంతవరకు కూడా మీరు నోముకోవచ్చు, ఇలా ఇలా చేసి నోముకోవచ్చు. లేదు అని అంటే మీకు ఒకవేళ వీలు పడితే ఒక బ్లౌజ్ పీస్ కూడా పెట్టుకోండి. బ్లౌజ్, ఒక కర్చీఫ్, రెండు బ్లౌజ్ పీస్ హెవీ అయిపోతుంది కాబట్టి ఒక కర్చీఫ్ ఇలా మడిచేసి ఒక కర్చీఫ్, ఒక బ్లౌజ్ పీస్ ఇలా పెట్టి నోముకుంటే మంచిగా మన కంప్లీట్ తాంబూలం లాగా అయిపోతుందండి ఇది. ఇలా ఇలా మీకు ఎలా నచ్చితే అలా అరేంజ్ చేసుకోండి, అన్ని ప్లేట్లు పట్టేలా. ఇదండి తాంబూలం. ఇది వీలైతే మీరు పెట్టుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఇంతవరకే నోముకుంటా అంటే మీరు ఇంతవరకే పెట్టుకొని నోముకోండి. లేదు మాకు కంఫర్టబుల్ ఉన్నాం అనుకుంటే మీరు ఒక బ్లౌజ్ పీస్ ఒక కర్చీఫ్ కూడా పెట్టేసి ప్లేట్తో సహా వాళ్ళకి ఇలాగే నోము ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా నోముకోండి, పదమూడు సెట్స్ తయారు చేయండి, తయారు చేసి నోముకోండి. ఇదండి తాంబూలం ప్లేట్ల నోము.
Thanks for watching my video. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా నోములు కావాలంటే కమెంట్ చేయండి.